హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నిమ్మకాయ ఊరగాయ పెడుతున్నానండి. ఒక ఇరవై నిమ్మకాయలు దాకా తీసుకున్నాను. ఇరవై నిమ్మకాయల్ని ఆ విధంగా రెండు భాగాలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అన్నిటినీ ఆ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఈ నిమ్మరసం అంతా పిండుకున్నానండి. మొత్తం అన్ని దబ్బలు నిమ్మరసం మొత్తం పిండేశాను. ఉత్త దబ్బల్ని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. నిమ్మరసం అంతా పిండేసిన తర్వాత ఉన్న దబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నిమ్మరసం పక్కన పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నేను అర టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఫస్ట్ బాగా వేగనివ్వాలండి మెంతులు. దాని తర్వాత ఆవాలు వన్ టీ స్పూన్ వేస్తున్నాను. మెంతులు బాగా వేగాలి, కానీ ఆవాలు వేగనవసరం లేదండి మరీ ఎక్కువసేపు. అందుకని నేను మెంతులు వేగిన తర్వాత ఆవాలు యాడ్ చేశాను. అంతేనండి, అవి పక్కన పెట్టుకుందాము. ఆ విధంగా కట్ చేసుకున్నానండి నిమ్మ తొక్కల్ని. అంటే రసం అంతా తీసేసాను కదా, అదిగో నిమ్మరసం అవ్వండి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాము. ఆవాలు, పల్లి ఆయిల్ అయితే చాలా బాగుంటుందండి. ప పచ్చళ్ళకన్నిటికీ పల్లి ఆయిల్ అయితేనే చాలా బాగుంటుంది, మంచి సువాసన. ఆవాలు బాగా చిటపటమనివ్వాలి, బాగా వేగాలండి. మినపప్పు పచ్చెనపప్పు యాడ్ చేస్తున్నాను, ఇవి కూడా బాగా వేగాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంగువ పొడి ఇవి కూడా యాడ్ చేయాలండి. ఇది వచ్చేసి దీంట్లో స్పెషల్ వచ్చేసి ఇమ్మీడియట్గా తినేయవచ్చండి. నిమ్మకాయ ఊరగాయ పెట్టిన ఒక టెన్ డేస్ దాకా మనం తినలేమండి, టెన్ డేస్ తర్వాత తినగలం మగ్గిన తర్వాతే. కానీ దీనిలో స్పెషల్ వచ్చేసి పెట్టంగానే ఇమ్మీడియట్గా తినేయవచ్చండి. ఇది నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. ఇంగువ పొడి అండి, గడ్డింగవ అయితే ఇంకా మంచి సువాసన వస్తుంది. ఇది సరసమ్మ అనేసి మా అత్తయ్య వాళ్ళ సిస్టర్ అండి, తన దగ్గర నేర్చుకున్నాను. తను చాలా బాగా వంటలు చేస్తుందండి. ఇంకా వెరైటీస్ తన దగ్గర నేర్చుకోవాలి మా అత్తయ్య దగ్గర. బాగా వేగుతుంటే మంచి సువాసన వస్తుందండి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఈ దబ్బలు దాంట్లో తిరగమాతలో వేసి బాగా మగ్గనివ్వాలండి. దీంట్లో స్పెషల్ వచ్చేసి నిమ్మకాయ పచ్చళ్ళు ఇదేనండి. మనం ఈ ప్రాసెస్లో నేను ఇంతవరకు చూడలేదు, వినలేదు కూడా. ఇదే ఫస్ట్ టైము మా అత్తయ్య దగ్గరే చూడడము. తను ఇట్లనే చేస్తుందంట. బాగా మగ్గాలండి. సిమ్లో పెట్టి, హైలో పెట్టుకుంటా, సిమ్లో పెట్టుకుంటా మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి.
ఆ దబ్బలంతా కొంచెం బాగా మెత్తంగా అయిపోతాయండి. ఆ విధంగా మూత పెట్టుకుంటా తీసుకుంటా చూశారు కదా, ఆ విధంగా బాగా మగ్గిపోతాయి. మూత పెట్టుకుంటా తీసుకుంటా అది కళ్ళుప్పు యాడ్ చేస్తున్నానండి. మిక్సీ కొట్టుకొని అన్నా యాడ్ చేయవచ్చు, వేడి మీద ఉన్నాయి కదా. బాగా ఆ విధంగా మగ్గిపోయినాయండి దబ్బలన్నీ. నూనెలో బాగా వాడ్చిన వాడ్చేసాను. ఇప్పుడు నిమ్మరసాన్ని వడగట్టుకుంటున్నానండి, గింజలు ఉంటాయి కాబట్టి. స్టవ్ ఆపేసేయాలండి. రసం పోయంగానే ఇమ్మీడియట్గా స్టవ్ ఆపేయాలి, మెయిన్ అది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దబ్బలు వేగిన తర్వాత, అంటే బాగా మగ్గిన తర్వాత, దబ్బలు మెత్తబడిన తర్వాత స్టవ్ కట్టేసిన తర్వాత నేను నిమ్మరసం పోసాను. నిమ్మరసం పోసిన తర్వాత ఆవపిండి మెంతుపిండి నేను మిక్సీ కొట్టుకున్నాను కదండి, దాన్ని యాడ్ చేస్తున్నాను. అది ఆ విధంగా ఉందండి. ఇంకా నేను మిరప్పొడి ఒకటి యాడ్ చేయాలి. ఆ వేడి మీద ఉంటుంది కదా, ఆ కల్లుప్పు కూడా బాగా కరిగిపోతుందండి. ఆ టీ స్పూన్తో వేస్తున్నానండి. మూడు టీ స్పూన్లు పడ్డాయండి నాకు. ఆ టీ స్పూన్తో మూడు టీ స్పూన్లు మిరప్పొడి. మీరు చూసుకొని ఇంకా కారం కావాలి అన్నా ఉప్పు కావాలి అన్నా కానీ చెక్ చేసుకొని వేసుకోవచ్చండి. పులుపును బట్టి మీకు ఎంత కావాలా, కొంచెం ఘాటుగా తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు. నాకు వచ్చేసి ఆ రకంగా ఉంది కదండి, చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడిందండి. మీరు అన్నంలో కూడా వేడి వేడిగా అన్నంలోకి నెయ్యి వేసుకొని అంత బాగుందండి. పెరుగన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఇది పల్లెపాడు స్పెషల్ అని కూడా చెప్పొచ్చు. ఊరు పేరండి పల్లెపాడు అనేది, మా అత్తయ్య వాళ్ళ ఊరు. అది చూశారు కదా ఎంత చిక్కంగా అయిందో. మీకు అందరికీ నచ్చింది అనేసి అనుకున్నా. Thank you for watching.